ప్రజలకు అభివృద్ధి, సంక్షేమం అందించడమే లక్ష్యంగా ముందుకెళ్తామని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు రూరల్ పరిధిలోని 20వ డివిజన్లో 10 లక్షల వ్యయంతో వంతెన నిర్మాణానికి మంగళవారం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మౌలిక సదుపాయాలు పూర్తి స్థాయిలో అందించేలా చేస్తున్నట్లు తెలిపారు. స్థానికంగా విద్యుత్ సమస్యకు త్వరలోనే పరిష్కరిస్తామని తెలిపారు. 20వ డివిజన్కు 2 మాసాల్లో మరో 40 లక్షలు కేటాయిస్తామన్నారు. అభివృద్ధికి ప్రణాళిక తయారు చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేట్ చేవూరు మహేష్, తెలుగుదేశం నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
ఓకేనా? ఎంత దూరం పెట్టా అయినా కానీ ఇంకా
రావద్దని చెప్పు. అబ్బా, వీళ్ళు వస్తున్నారు. నా అడ్డం రావద్దనా?
నెల్లూరు రూరల్ నియోజకవర్గం 20 డివిజన్ 10 లక్షల రూపాయల వ్యయంతో ఈనాడు ఒక బ్రిడ్జి శంకుస్థాపన. అతి త్వరలో వేగవంతంగా నాణ్యతా ప్రమాణాలతో పూర్తి చేసి అందిస్తామని మాట ఇస్తూ 20 డివిజన్ కూడా నానాటికి వేగవంతంగా పెరుగుతూ ఉంది. ఈ పెరుగుతున్న పరిస్థితుల్లో మౌలిక సదుపాయాలు ఎక్కడికక్కడ రోడ్లు, డ్రైన్లు, అదేవిధంగా కల్వర్ట్లు, అదేవిధంగా మంచినీటి పైప్ లైన్లు, కరెంటు సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత ఉంది. అందుకే 20వ డివిజన్లో కరెంటు సమస్యల మీద స్థానిక డివిజన్ కార్పొరేటర్ చేజర్ల మహేష్ ప్రత్యేకంగా ఎమ్మెల్యే కార్యాలయం దృష్టికి తీసుకొచ్చినప్పుడు అధికారులకి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అతి త్వరలో ఈ యొక్క డివిజన్ మొత్తం కూడా అధ్యయనం చేసి ఎక్కడా కూడా ఆ యొక్క కరెంటు ఇబ్బందులు లేకుండా చేయాలని చెప్పని చెప్పడం జరిగింది. అదేవిధంగా త్వరలో కూడా ఇతరత్ర మార్గాల ద్వారా కూడా అనేక మంది ఏదైతే సిఎస్ఆర్ గ్రాంట్స్ కావచ్చు, ఎంపీ గ్రాంట్స్ కావచ్చు, వీటి ద్వారా కూడా నిధులు ప్రయత్నిస్తూ ఉన్నాం. రూరల్ నియోజకవర్గంలో అనేక డివిజన్లలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాల్సిన అవసరం ఉంది. మరీ ముఖ్యంగా కొన్ని డివిజన్లలో చాలా ఎక్కువ చేపట్టాల్సిన అవసరం ఉంది. అవన్నీ కూడా ఒక సమగ్ర ప్రణాళిక రూపొందిస్తూ ఉన్నాం. ఆ ప్రణాళిక ప్రకారం అభివృద్ధి పనులన్నీ కూడా క్రమపద్ధతిలో జరిగేటట్టు చర్యలు తీసుకుంటామని చెప్పని కూడా తెలియజేస్తుంది.